జనవరి12నుండి Hyderabad indoor stadium international taekwondo championship league పోటీలను నిర్వహిస్తున్నామని ప్రముఖ మ్యూజిషియన్ సామల వేణు తెలిపారు.
ప్రపంచంలోని 206 దేశాల్లో ఈ మార్షల్ ఆర్ట్స్ క్రీడకు ఎంతో ఆదరణ ఉందని బుధవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో వివరించారు. విశేష ఆదరణ పొందుతున్న క్రీడను హైదరాబాద్ నగరంలో తొలిసారిగా పరిచయం చేస్తున్నట్లు చెప్పారు. ఈ నెల 12, 13, 14 తేదీల్లో 3 రోజుల పాటు ఈ పోటీలు జరుగుతాయని తెలిపారు. ఈ పోటీలను వీక్షించడానికి ఎలాంటి ఎంట్రీ ఫీజు లేదన్నారు. క్రీడల ప్రారంభ రోజున యుఏఈలో ప్రముఖ గాయకుడు అహ్మద్ అల్ హుసైనితో భారత జాతీయ గీతాలాపన ఉంటుందని, ముగింపు రోజు Abdullah group of companies chairman doctor Abdullah హాజరై విజేతలకు ట్రోఫీలు అందజేస్తారన్నారు.
ఈ యొక్క ఇంటర్నేషనల్ లీగ్ని ప్రారంభిస్తున్నాం. దీనికి 12 టీమ్స్ ఉంటాయి. 12 టీమ్స్కి సపరేట్ సపరేట్ పేర్లు, ఒక్కొక్క టీంకి ఒక ఓనర్ ఉంటాడు. సో అదేవిధంగా ఈ యొక్క టీంలకి వన్ ఆఫ్ the టీంకి, శ్రీనగర్ టీంకి నేను ఓనర్గా ఉన్నాను. నాకు బ్రాండ్ అంబాసిడర్గా సామల వేణు, మీకు అందరూ తెలిసిన సుపరిచితుని, ఇంటర్నేషనల్ మెజిషియన్. ఈ కళాకారులు ఉండి సంఘ సేవ చేసుకుంటూ ఈ స్పోర్ట్స్కి ఏంటి అని చెప్పేసి అనేటప్పటికీ దీని యొక్క చమత్కారంగా తీర్చిదిద్దాలి అని చెప్పి తపనతో ఈ యొక్క ఆట చాలా బాగుంటుంది. నేను బయట కంట్రీలు చాలా చూసి చాలా నాకు ఇంట్రెస్ట్ కలిగి మన దగ్గర అవుతున్నందుకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి నిజంగా ఇది ఒక అరుదైన అవకాశం. అందుకే నేను ఒక టీంకి నేను ఓనర్గా బిహేవ్ చేస్తున్నాను, ఉంటున్నాను బ్రాండ్ అంబాసిడర్గా. ఈ యొక్క కాంపిటీషన్స్ ఏవైతే అవుతున్నాయో దీనికి కోచెస్ కూడా బయట నుంచి వస్తున్నారు. వాళ్ళ టీంకి మేనేజర్గా ఉంటున్నారు ఒకరు. మళ్ళీ ఆ టీంకి ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క టీంకి ఉంటుంది. ఈ యొక్క గేమ్స్ ఇవన్నీ కూడా మనం ఈ 12న ప్రారంభోత్సవం గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో చేసుకుంటున్నాము. ఈ యొక్క స్టేడియంలో 3 రోజులు 12, 13, 14, 3 నుంచి 7 గంటల వరకు ఈ కాంపిటీషన్స్ ఉన్నాయి. ప్రొద్దున ఏముండవు. ఇది మధ్యాహ్నం తర్వాత 3 నుంచి 7 వరకు ఉంటాయి. చివరి రోజున 14th రోజు వాళ్ళకి గెలిచిన వాళ్ళకి అందరూ కూడా విన్నర్ ట్రాఫీస్ ఇస్తాము. దీనికి యాక్చువల్గా ఇనాగ్రేషన్ రోజు అహ్మద్ అలీ హోసాని అని అతను యుఏ నుంచి వస్తున్నాడు. ఆయన కల్చరల్ మీద చాలా మక్కువ, ఫేమస్ సింగర్, యుఏలో చాలా ఫేమస్ సింగర్. అతను మన నేషనల్ అంతం పాడతానికి వస్తున్నాడు. ఇది చాలా గ్రేట్ అచీవ్మెంట్ ఫర్ మన హైదరాబాద్ ఒకటి అండ్ ఆల్సో ఇంటర్నేషనల్ టైక్వాండో.